Welcome to the Satya for the people live TV. నమస్తే సార్.
నమస్తే మహేష్.
సార్, ఈరోజు మనం ఒక కొత్త టాపిక్ గురించి మాట్లాడుకుందాం సార్.
హ్మ్.
అది రాజకీయాలు కాదు, సినిమాలు కాదు, ఏమీ కాదు సార్.
హ్మ్. అవును.
పావురం.
అంటే మనం కూడా డిఫరెంట్ సబ్జెక్ట్స్ మన ప్రేక్షకులకు ఇవ్వాలని ఒక తపన పడుతున్నాం మనం కూడా.
హ్మ్. హ్మ్. అవును సార్.
హ్మ్.
అయితే పావురాలు అందరికీ మీరు చూసే ఉంటారు పావురాలు.
హ్మ్. హ్మ్.
పావురాలు అనేవి మన జాతి శాంతికి స్నేహం కదా సార్.
శాంతికి చిహ్నం. హ్మ్. హ్మ్.
అయితే ఇప్పుడు చాలామంది పావురాలు పెంచుకుంటున్నారు. మనం చాలామంది చూస్తుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే మన చిన్నప్పుడు గాని, సినిమాలో గాని చూస్తుంటాము.
హ్మ్. హ్మ్.
ఏదైనా ఒక వ్యక్తికి ఇప్పుడంటే ఫోన్‌లొచ్చాయి కాబట్టి అందరూ వాట్సాప్‌లో చాటింగ్‌లు అందరూ.
హ్మ్.
మరి చిన్నప్పుడు అంటే మన ఒక 1950, 40 అప్పుడు ఏం చేసేవారు?
హ్మ్. హ్మ్.
ఎవరికైనా ఒక సందేశాన్ని పంపించాలంటే ఒక రాసి పావురం ద్వారా పెట్టేసి వదిలే.
ఎందుకు అంతెందుకు మహేష్, ఇప్పటికీ కూడా మన ఆర్మీ డిఫెన్స్, నేవల్ ఇప్పటికీ కూడా అవసరం ఉన్నా లేకపోయినా పావురాలను పెంచుతారు.
ఓకే. ఓకే.
ఐఎన్ఎస్ కళింగ ఇలాంటివన్నీ ఉన్నాయి కదా!
హ్మ్.
అలాంటి వాటిలో కూడా పావురాలు ఉంటాయి.
హ్మ్.
అంటే వాళ్ళకి చాలా కమ్యూనికేషన్ పెరిగినా మన ఆచారం ప్రకారం, పాత పద్ధతుల ప్రకారం పావురాలు చాలా మేలుజాతి పావురాలు యుద్ధ సమయాల్లో ఉపయోగపడతాయి.
అంటే ట్రైనింగ్ ఉంటాయి సార్ పావురాలకి ఏమైనా వాటిలకి?
అంటే దీని గురించి చెప్పాలంటే అసలు ముందు పావురాల గురించి చెప్పి ఈ సబ్జెక్ట్‌లోకి వస్తాను.
హ్మ్. సార్.
పావురం అనేది శాంతికి చిహ్నం. జవహర్లాల్ నెహ్రూ గారు పావురం అనేటప్పటికీ మనందరికీ కూడా గుర్తుకొచ్చేది అదే. పావురం పెంచుకునే వాళ్ళు చాలామంది ఇంట్రెస్ట్‌గా పెంచుకుంటారు. అది అది 30 డేస్, 30 డేస్ తర్వాత పావురాన్ని గనక ఫీడింగ్ గనక జాగ్రత్తగా ఇచ్చుకుంటే అది అలవాటవుతుంది. 45 డేస్, 30 డేస్ నుంచి 45 డేస్ లోపల దాన్ని గనక తెచ్చుకొని దానికి ఫీడింగ్ ఏర్పాటు చేసి పెంచుకుంటారు. పావురాలు మామూలు పావురాలు, మేలుజాతి పావురాలు ఇలాగా డిఫరెంట్ కేటగిరీస్‌లో ఉంటాయి. అయితే ఈ పావురం అనేది ఒక బర్డ్‌గా, అంటే ఒక జంతు ప్రేమికులుగా పెంచుకునే వాళ్ళు ఉంటారు. అలాగే పావురాన్ని పందాలకి వాడేవాళ్ళు ఉంటారు. అలాగే పావురాన్ని నువ్వు అన్నట్టు పాతకాలంలో యుద్ధ సమయాల్లో పావురాన్ని వాడిన వాళ్ళు ఉన్నారు. అయితే ఇప్పుడు అధునాతన టెక్నాలజీ వచ్చిన తర్వాత కూడా మన ఇండియన్ గవర్నమెంట్ డిఫెన్స్‌లో ఇప్పటికీ పావురాలను ఉంచుకుంటాయి. మేలుజాతి పావురాలని. అయితే ఎందుకు ఉపయోగించుకుంటాయి? ఎందుకు వీటికి ప్రయారిటీ ఇస్తాయనంటే, చాలామందికి కుక్క చాలా విశ్వాసం గల జంతువు అని చెప్పి భావిస్తారు. ఎందుకంటే కుక్క తన యజమాని గురించి ప్రాణాలను అర్పిస్తుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే.
కానీ అదే కోవలో పావురం కూడా తన యజమాని గురించి ప్రాణాలను అర్పిస్తుంది. ఇది చాలామందికి తెలియని విషయం. నేను దీని గురించి ఇంత క్లియర్గా ఎలా చెప్పగలుగుతున్నానంటే, పావురాల మీద ఎక్స్పర్ట్ ఒక ఆయన నేను ఒకసారి కలిశాను. కలిసినప్పుడు నేను పావురాల గురించి మాట్లాడినప్పుడు ఆయన నాకు చాలా విషయాలు చెప్పారు. చెప్తే నేను ఆ విషయాలన్నీ స్టన్ అయిపోయాను. నాకు అంతవరకు తెలియదు అసలు పావురాల గురించి. అది ఎలాగంటే, పావురం అనేది అంటే నువ్వు పాతకాలం అడిగావు, పాతకాలం గురించి చెప్తున్నాను. రాజులు ఏం చేసేవాళ్ళంటే అనేక రాజ్యాలు ఉండేవి. కళింగ దేశం అని, వంగ దేశం అని, మగధ దేశం అని, హస్తినాపురం అని, ఇలాగ రకరకాలు, కాశీరాజు అని ఇలా ఉండేవాళ్ళు. ఉండేటప్పుడు పావురాన్ని ఒక చోట పుట్టి పెరిగిన తర్వాత దాన్ని ఇంకో రాజ్యానికి తీసుకెళ్ళేవారు. అంటే ఎగ్జాంపుల్, ఒక రాజకుమారి వాళ్ళ కాశీరాజు అనుకో, ఫర్ ఎగ్జాంపుల్ కాశీరాజ్యంలో ఉండేటువంటి రాజకుమారి ఒక మగధ దేశాన్ని పెళ్లి కొడుకు వరుణ్ణి పెళ్లి చేసుకొని తన పుట్టింటి నుంచి పావురాన్ని తీసుకెళ్ళేది మగధ దేశానికి. అంటే ఆ పావురం పుట్టింది ఎక్కడ? కాశీరాజ్యంలో.
హ్మ్.
కాశీరాజ్యంలో ఆ రాజకోటలో అది పెరిగింది. ఫీడింగ్ అంతా అదే తీసుకుంది. దానికి ఎవరు ఓనరు? ఈవిడ రాజకుమారి. ఈవిడ వేరే దేశానికి పెళ్లి చేసుకొని వెళ్ళినప్పుడు ఈ పుట్టింటి నుంచి సారె కింద ఈ పావురాలను కూడా పంపించేవాళ్ళు. నేను ఇందాకేం చెప్పాను? మగధ దేశం అని చెప్పాను. ఒక ఎగ్జాంపుల్కి చెప్పాను.
అవును సార్. అవును.
ఫర్ ఎగ్జాంపుల్ మగధ దేశం వెళ్ళిపోయింది ఈవిడ. మగధ దేశంలో శత్రు సైన్యులు చుట్టుముట్టాయి అనుకుందాం. చుట్టుముట్టినప్పుడు అప్పుడు అత్యవసర సమాచారాన్ని పంపించాలి. అప్పుడు ఏం చేసేవాళ్ళంటే పావురాలకి తన కాళ్ళకి దగ్గర కట్టేసి సమాచారాన్ని ఇలా ఆపదలో ఉంది, ముట్టడిలో ఉందని ఒక కమ్యూనికేషన్ రాసేసి దాన్ని ఒక సిగ్నల్ ఉంటుంది.
హ్మ్.
పావురం కనుక పైకి పంపించాలంటే జనరల్గా అది బయటికి వెళ్ళదు. దానికి చుట్టూ తిప్పి గాల్లోకి వదిలితే దాని సిగ్నల్ ఏంటంటే ఎక్కడైతే తన ప్రదేశం ఉందో ఆ ప్రదేశానికి వెళ్ళిపోమని లెక్క. పావురానికి అది సింబల్ అది. అంటే తను పుట్టింది ఎక్కడ? కాశీరాజ్యంలో. మగధ దేశం ఎక్కడో ఉంది. అది ఎక్కడికి వెళ్ళిపోతుంది? కాశీరాజ్యానికి వెళ్ళిపోతుంది. అంటే మధ్యలో ఎంత దూరమైనా, సముద్రం వచ్చినా, నది వచ్చినా ఫీడింగ్ కూడా తీసుకోదు అది. అక్కడ బయలుదేరే ముందు దానికి పెడతారు ఫీడింగ్. దానికి సంబంధించినటువంటి ఉంటాయి కదా ఆహారం, అది ఇస్తారు. ఇస్తే ఇంక అదేం ముట్టుకోదు, వెంటనే బయలుదేరి వెళ్ళిపోతుంది. కాశీకి వెళ్ళేంత వరకు కూడా ఎక్కడ ఆగదు అది. ఇంకా తప్పనిసరి పరిస్థితుల్లో ఒక్క రెస్ట్ తీసుకుంటుందేమో తప్ప ఆగదు. ఒకవేళ దానికి ప్రమాదవశాత్తు ఒక రెక్క తెగిపోయినా ఒక రెక్కతోనే ఎగురుకుంటూ వెళ్తుంది.
ఎట్టి పరిస్థితుల్లో డెస్టినీ చేరుతుంది. అది పావురానికి ఉన్న ప్రత్యేక లక్షణం ఇది. తర్వాత ఒకవేళ పొరపాటుగా అది దొరకరాని ప్రదేశంలో శత్రువులకు దొరికింది అంటే అది తల పగలగొట్టుకొని చనిపోతుంది పావురం. లేదు అంటే తల పగలగొట్టుకోలేని పరిస్థితుల్లో ఉంటే ఫీడింగ్ తీసుకోదు, అవతల వ్యక్తి పెట్టిన ఆహారాన్ని తీసుకోదు, నీళ్లు తాగదు, బలవంతంగా ఆహారం తీసుకోకుండా చనిపోతుంది. ఎట్టి పరిస్థితుల్లో ఆహారం తీసుకోదు. అయితే దీన్ని ఎందుకు ఒకవేళ శత్రు దేశం వాళ్ళు కానీ, అప్పట్లో శత్రు దేశం వాళ్ళు దీన్ని ఎందుకు కాపాడుకోవాలని ట్రై చేస్తారంటే, ఈ పావురం చాలా విశ్వసనీయంగా ఉంటుంది. దీనికి పుట్టే పిల్లలు కూడా అంతే విశ్వసనీయతతో ఉంటాయి బ్రీడింగ్లో. అందుకని ఈ పావురాన్ని ఎలాగైనా సరే బ్రీడింగ్లో పిల్లలు పుట్టించాలనే ఉద్దేశంతో వాళ్ళు బతికించాలని ట్రై చేసుకుంటారు వాళ్ళు. ఎందుకంటే అలాంటి మేలుజాతి పావురాలు విశ్వసనీయత ఉండేటువంటి పావురాలకి పుట్టే పిల్లలు వాళ్ళు ఉపయోగించుకుందామని వాళ్ళు ట్రై చేస్తారు. ఇది నీకు బహుశా నీకు ఆశ్చర్యంగా అనిపించవచ్చు.
అవును సార్.
ఈ పావురం యుద్ధ సమయాల్లో ఆ విధంగా ఉపయోగపడుతుంది. అలాగే పావురాలను కనుక చూసుకుంటే చాలామంది వాళ్ళు ఏం చేస్తారంటే ఇంట్లో పెంచుకుంటారు. పెంచుకొని కొంతమంది పందెంకి కోళ్ళను వాడతారు, పందెం కోళ్ళు. పావురాలను కూడా పందెం గురించి వాడే వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే ఒక పావురం ఫర్ ఎగ్జాంపుల్ చాలా క్లియర్గా చెప్తా, ఇది వాస్తవంగా జరిగిన సంఘటనే. ఫర్ ఎగ్జాంపుల్ విశాఖపట్నంలో పావురం ఉంది, ఇక్కడే పుట్టింది, ఇక్కడే పెరిగింది, ఇక్కడే ఒక అతను పెంచాడు. ఇతను అసలు ప్రయోగాత్మకంగా ఎలా ఉంటుందని చూద్దామని గోదావరి ట్రైన్లో తీసుకెళ్ళాడు పావురాన్ని. పావురాన్ని జనరల్గా బర్డ్స్ కానీ లేకపోతే డాగ్స్ కానీ దీనికి ప్రత్యేకమైనటువంటి ఒక చోట పెడతారు. మామూలుగా మన కంపార్ట్మెంట్స్ వాటిలో పెట్టరు, అందులో పెడతారనమాట. పెట్టి తీసుకెళ్ళాడు, దానికి ఫీడింగ్ ఇచ్చేసాడు. ఇచ్చేసి మర్నాడు మార్నింగ్ 6 o'clock కల్లా హైదరాబాద్లో దిగిపోయాడు ఆ పర్సన్. దిగిపోయి తను ఎక్కడైతే అకామిడేషన్ ఉంటుందో అక్కడికి వెళ్ళాడు. వెళ్ళి ఆ పావురానికి ఫీడింగ్ ఇచ్చాడు. అంటే దానికి బలానికి మరి ఫీడింగ్ ఇవ్వాలి కదా.
అవును సార్.
ఇచ్చేసి కొంచెం మంచినీళ్ళు పెట్టాడు. ఒక సిగ్నల్ ఉంటుంది, చేత్తో ఇలా చుట్టూ తిప్పి వెళ్ళమని సిగ్నల్ ఇస్తారు. అది ట్రైన్లో ఉంటుంది సిగ్నల్. ఆ సిగ్నల్ ఇచ్చాడు. ఇచ్చేటప్పటికి అది ఒక్కసారి రౌండప్ తిరుగుతుంది. ఆ యజమాని ఎవరైతే ఉన్నారో ప్రదక్షిణ చేస్తుంది, చేసి గాల్లోకి వెళ్ళిపోతుంది. గాల్లోకి వెళ్ళిపోయి ఇంకా అది దానికి ఏంటి దాని టార్గెట్, అది విశాఖపట్నం నుంచి కదా వచ్చింది, విశాఖపట్నం నుంచి కదా గోదావరి ట్రైన్లో తీసుకెళ్లారు.
అవును.
దాని నేటివ్ ప్లేస్ విశాఖపట్నం కాబట్టి అది ప్రయాణం సాగించేస్తుంది. అది సాగించి అక్కడి నుంచి ఇంకా ఎక్కడ ఆగదు.
ఓకే.
గాల్లో వచ్చేస్తుందనమాట. అంటే ట్రైన్‌లో వెళ్ళినా దానికి ఆ వే తెలుస్తుంది. వే తెలిసి విశాఖపట్నం ఆ మర్నాడు మార్నింగు, అంటే ఈరోజు మార్నింగ్ వదిలాడు. ఆ మర్నాడు మార్నింగు 7:00 కల్లా విశాఖపట్నం వచ్చేసిందది వాళ్ళ ఇంటికి. ఇది బహుశా నీకు నమ్మదగిన విషయంగా కాదా లేదా నువ్వు ఆలోచించొచ్చు, కానీ ఇది అక్షరాల నిజం.
హ్మ్. హ్మ్.
అది దానికి దారి తెలీదు. ట్రైన్‌లో ఎక్కడికెళ్ళిందో తెలీదు. కానీ దానికున్న సహజమైనటువంటి శక్తితో అది తన పుట్టినటువంటి ప్రదేశానికి మాత్రం వచ్చేస్తుంది. అంటే ఇంకా మళ్ళీ అది వేరే ప్రాంతం తెలీదు దానికి. అది ఎక్కడైతే పుట్టి పెరిగిందో ఆ మేడ మీదకొచ్చి వాలుతుందది. అందుకే ఈ రాజ్యాలప్పుడు కూడా వాళ్ళ కోటకి ఎక్కడైతే ఉందో ఆ కోట నుంచే తెచ్చేవాళ్ళు.
ఓకే.
ఆ కోటకి కమ్యూనికేషన్ చేరాలి అంటే ఆ కోటలో పుట్టినటువంటి పావురాన్నే వాడేవాళ్ళు. అందుకే రాజ్యాల్లో ఏంటంటే వివిధ దేశాలకు చెందిన పావురాలుంటాయి. ఒకటేమో ఫ్రెండ్లీ దేశాలుంటాయి కదా! రకరకాల ప్రాంతాల నుంచి తీసుకొస్తారు. తీసుకొచ్చినప్పుడు దాన్ని వదిలిపెట్టినప్పుడు అది ఆ ప్రాంతానికే ఎళ్తుంది. అది పుట్టిన ప్రాంతానికే ఎళ్తుంది తప్ప వేరే ప్రాంతానికి ఎళ్ళదు. అందుకనే వివిధ రకాల పావురాలను పెంచుతారు. అందుకనే డిఫెన్స్ సిస్టమ్‌లో గూడా రకరకాల ప్రాంతాల నుంచి వచ్చిన పావురాలను పెంచుతారు. అది అవసరమైనప్పుడు వదిలినప్పుడు ఆ ప్రాంతానికి వెళ్ళిపోతుంది. కాబట్టి విశ్వసనీయతకి, తర్వాత యజమానికి నమ్మకానికి ప్రతీక పావురం. పావురం ఆ విధంగా కమ్యూనికేషన్ సిస్టమ్‌లో అది ముందుకెళ్ళేటువంటి అవకాశం ఉంది. నేను చెప్పాను కదా! అది ప్రాణాలైనా కోల్పోతుంది గానీ, ఎట్టి పరిస్థితుల్లోనూ అది ఆహారాన్ని తీసుకోదు.
అవును సార్.
అందుకే కొంతమంది పందెంలో కూడా దీన్ని పందెం వేస్తారు. పందెం వేసినప్పుడు ఇలాగ వివిధ ప్రాంతాలు తీసుకెళ్ళి వదులుతారు. ఏ పావురం ముందు కనుక వస్తే ఆ పావురం గెలిచినట్టు. అప్పుడు మిగతా పావురాన్ని వాళ్ళు పందెంలో డబ్బుల కన్నా కూడా పావురాన్ని ఇచ్చేయడానికి ఎక్కువ పందెం పెట్టుకుంటారు.
ఓకే.
ఆ పావురం అవతల వ్యక్తికెళ్ళిన తర్వాత అది ఆహారం పుట్టదు. మంచినీళ్ళు ముట్టదు. కానీ దాన్ని నేను చెప్పాను కదా! దాని వారసురాలు కింద ఇంకో ఇంకో బ్రీడ్ కింద రావాలని చెప్పి ఆ పందెం పావురాల్ని వాళ్ళు తీసుకుంటారు.
ఓకే.
ఒకవేళ పందెం ప్రకారం వాళ్ళు గనక ఓడిపోయినట్టయితే పొరపాటుగా అదేంటంటే ఎలాగైనా తప్పించుకోవాలని చూస్తుంది. తప్పించుకొని మళ్ళీ యజమాని దగ్గరికొస్తుంది. కానీ పందెం ప్రకారం ఏంటంటే ఒక్కసారి ఓడిపోయిన వ్యక్తి దానికి ఇంక ఫీడింగ్ ఇవ్వకూడదు. అది వెయిట్ చేస్తుంది. వెయిట్ చేసి చూస్తుంది. ఇంకా కొన్నాళ్ళ పాటు కూడా అలా చేయకపోతే అప్పుడు అవతల వ్యక్తికి తీసుకెళ్ళి ఇచ్చేయాలి. ఇది పందెం పెట్టుకుంటారు చాలామంది.
ఓకే.
అదే పందెం ఇలాంటివి పెట్టుకోకూడదు. మన చట్ట ప్రకారం ఇలా పందెం పెట్టి పావురాలను పందెం పెట్టడం, డబ్బులు కట్టడం కూడా అది మన చట్టం ఒప్పుకోదు. కానీ జరిగేది నేను చెప్తున్నాను.
అవును సార్.
జరిగింది ఈ విధంగా జరుగుతుందని నేను చెప్తున్నాను. అది చాలామంది ప్రేక్షకులకు తెలీదు.
తెలియకపోవచ్చు.
తర్వాత ఈ పావురం విషయం మనం చెప్పుకుంటున్నాం కదా! ఈ పావురం కన్నా కూడా కోడి, పందెం కోడి, కోడిపుంజు. కోడిపుంజు కూడా ఇదే తరహా కోవలోకి చెందుతుంది. కోడి పందాలు కూడా ఈరోజు చట్టరీత్యా నేరం. కానీ జనరల్‌గా ఈ కోడి పందాలు సంక్రాంతి పండుగ రోజున ఎక్కువగా వివిధ పల్లెటూళ్ళలో వాటిల్లో ఆనవాయితీగా చేస్తూ ఉంటారు.
హ్మ్. ఎక్కువ జరుగుతాయి.
పోలీసులు గనక చూస్తే వాళ్ళని పనిష్మెంట్ ఉంటుంది. అయితే ఈ కోడిలో కూడా విషయం ఏంటంటే, ఈ కోడిని కూడా రకరకాలైనటువంటి బలమైనటువంటి ఫుడ్‌తో తయారు చేస్తారు పందెం కోళ్ళని. పందెం కోళ్ళలో చేసినప్పుడు పందెంలోకి దిగిన తర్వాత ఒక గిరి గీసుకొని ఉంటాయి. ఒక గిరి ఉంటుంది. రౌండ్ సర్కిల్‌లో. పందెం కోడి అందులో నిలబడుతుంది. అవతల వ్యక్తి కోడి చాలా బలమైంది, దెబ్బలు కొట్టి అది ఇంకా దాని తల తెగిపడినా ఏమైనా సరే కొన్ని కోళ్ళు అక్కడే ఉండిపోతాయి. అది పారిపోవు. చావైనా బతికైనా అక్కడే ఉంటాయి. ఎదురు తిరిగి పోరాడుతుంది తప్ప పారిపోదు. కానీ కొన్ని కోళ్ళు ఏం చేస్తాయంటే అందులోంచి పారిపోతాయి.
ఓకే.
పారిపోతే యాక్చువల్‌గా ఈ యజమాని ఏం చేస్తారంటే ఈ పారిపోయిన కోడిని తీసుకెళ్ళి దాన్ని వండుకొని తినేస్తారు. ఎవరు గెలిచిన వ్యక్తి అయినా, ఓడిన వ్యక్తి అయినా ఆ కోడిని తీసుకెళ్ళి వండుకొని తినేస్తారు. ఎందుకంటే ఒక్కసారి పారిపోయిన కోడిని ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళు బతకనివ్వరు.
అవును సార్.
తినేస్తారు. కానీ గిరిగీసుకొని దాని చావైనా బతికైనా అక్కడే ఉంటుంది కదా కోడి. ఆ కోడి ఓడిపోయినా సరే దాన్ని బతికించుకోవడానికి యజమాని ప్రయత్నం చేస్తాడు. ఎందుకు అంటే అది పారిపోలేదు, ఆ పందెంలో నిలబడింది. అంటే దానికి పుట్టే పిల్లలు, ఆ బ్రీడ్‌లో ఉన్నటువంటి పిల్లలు అదే పోరాట స్ఫూర్తి ఉంటుందని నమ్ముతారు. నమ్మి దాన్ని బతికించుకుంటారు. బతికించుకొని దాన్ని మళ్ళీ పందానికి ఇంకా వాడరు జీవితంలో. అదేంటంటే అది మళ్ళీ పిల్లలు పుట్టడానికి, దాని బ్రీడ్ నుంచి రావటానికి దాన్ని వాడి మళ్ళీ ఆ వాటిని వాడతారు. అంటే దాని నుంచి వచ్చే పిల్లలు ఆ రకమైనటువంటి పోరాట స్ఫూర్తి ఉంటుంది అని చెప్పి భావించి పందెం కోడలో కూడా అలా పారిపోయిన కోడికే ప్రాణాలు ఉంటాయి, పారిపోయే కోడికి ప్రాణాలు ఉండవు. కాబట్టి పావురాలు ఈరోజు హైదరాబాద్లో కానీ లేకపోతే మిగతా చోట్ల చాలామంది పావురాన్ని పెంచుకునే వాళ్ళు ఉంటారు. చాలామంది పావురాన్ని ఒక అదృష్ట దేవతగా కూడా భావించే వాళ్ళు ఉంటారు. పావురం కనుక ఇంటి మీద కనుక వాలితే అక్కడ ఆరోగ్యం వస్తుందని, లేకపోతే డబ్బులు వస్తాయని, లక్ష్మీదేవి వస్తుందని చాలామంది పావురాల్ని ఎక్కువగా చేస్తారు. కొంతమంది ఒక నియమం ఏంటంటే, మనకు తెలియని పావురమైనా సరే మన ఇంటి ముందు వచ్చి పైన వాలినప్పుడు దానికి ఎంతో కొంత ధాన్యపు గింజలు వేయాలని చెప్పేసి పాత వాళ్ళు కూడా భావించి పూర్వం వేసేవాళ్ళు. ఇప్పుడు పావురాలు అయితే అంత కనిపించట్లేదు.
కనిపించట్లేదు సార్.
కానీ పల్లెటూళ్ళలో పావురాలు వచ్చినప్పుడు మాత్రం చాలామంది బియ్యపు గింజలు కానీ వాటిని కానీ వేస్తారు. కొన్ని అలా వేసినవి కూడా మర్చిపోయినవి కూడా ఉంటాయి. తరచుగా అవి అక్కడికే వస్తాయి. కాబట్టి కొన్ని వేల కిలోమీటర్లు, వందల కిలోమీటర్లు, వేల కిలోమీటర్లు వెళ్ళేవి కూడా ఉంటాయి. వందల కిలోమీటర్లు వెళ్ళేవి ఉంటాయి. అందులో ఆ శక్తి గలవి ఉంటాయి. కాబట్టి ఇక్కడ నుంచి హైదరాబాద్ 750 కిలోమీటర్స్, 750 కిలోమీటర్స్ ఒక పావురం వచ్చేసింది అంటే అది ఎంత దానికి పటిమ ఉండాలి, నేను చెప్పినటువంటి ఒక వ్యక్తి సమాచారం ప్రకారం.
అవును సార్.
కాబట్టి అది తను పుట్టిన ప్రదేశానికి ఎంత దూరమైనా సరే ఎగురుకుంటూ వచ్చేస్తుంది. ఈ విషయం నీకు ఐడియా ఉందా మహేష్ ఎప్పుడైనా విన్నా?
మనకి ఐడియా లేదు సార్. అంటే ఫస్ట్ టైం కొత్తగా ఉన్నాయి అవన్నీ కూడా.
<laughs> కాబట్టి పావురం కూడా చాలా విశ్వసనీయతకి మారుపేరు. తల పలుకువటం అని చచ్చిపోతుంది శత్రువుల చేతిలోకి చిక్కితే.
ఓకే.
అందుకనే దాన్ని చాలా కట్టడి చేస్తారు. ఆహారం కూడా తీసుకున్నటువంటి స్వభావం దానికి ఉంటుంది. అది బ్రీడింగ్లో మేలుజాతి పావురాలు ఆ వంశానికి సంబంధించిన వాటిని డెవలప్ చేసుకుంటూ వస్తారు. ఇప్పటికీ కూడా మన ఇండియాలో ఎప్పుడో రాజుల కాలం నుంచి విశ్వసనీయత చూపించినటువంటి పావురాలు వాటి వంశం అలాగా పెంచి వస్తున్న పాత రాజకుటుంబాలు కూడా ఉన్నాయి. అంటే రాజకుటుంబాలు జమీందారీ వ్యవస్థ ఇందిరాగాంధీ గవర్నమెంట్ తీసేసింది. కానీ ఇప్పటికీ కూడా కొన్ని రాజవంశీకులు ఉన్నారు. వాళ్ళ రాజవంశీకుల్లో వాళ్ళ పాతకాలం నాటి వాళ్ళ తాతలు ముత్తాతలు వాళ్ళ యుద్ధాల్లో ఉపయోగించినటువంటి పావురాలు ఇప్పటికీ ఉన్నాయి. అంటే పావురాలు అంటే ఆ పావురాలు కాదు, వాటి వంశం నుంచి వచ్చినవి.
అవును సార్.
ఆ వంశం నుంచి వచ్చిన పావురాలు ఇప్పటికీ పెంచుతారు వాళ్ళు.
అవును సార్.
వాళ్ళ దగ్గర ఇప్పటికీ ఉన్నాయి. మన ఇండియాలో ఉన్నాయి అవి.
హ్మ్.
ఇప్పటికీ కూడా వాటికి ఆ పటిమ ఉంది. ఎక్కడికైనా వెళ్ళిపోయేటువంటి ధైర్య సాహసాలు వాటికి ఉన్నాయి. కాబట్టి మన భారతదేశ వారసత్వం అమోఘమైంది, అద్భుతమైంది, దాన్ని వర్ణించడానికి వీల్లేంది. అలాంటి మేలుజాతి పావురాలు మన ఇండియాలో ఉన్నాయి ఇప్పటికీ కూడా. కాబట్టి మనకి ప్రేక్షకులకి మనం తెలియని విషయాల్ని చాలా వరకు మనం చెప్తున్నాము. అందులో భాగంగానే ఈ పావురాలు మనం చెప్తున్నాం. మన సినిమాలో కూడా కొన్ని సినిమాల్లో కూడా పాత జానపద సినిమాలు కనుక తీసుకుంటే ఈ సంఘటనలు మనకు కనపడతాయి. చాలామంది జానపద సినిమాలే కదా, ఇందులో నిజం లేదనుకుంటా, కానీ ఇది వాస్తవం. అలాగే మన బాహుబలిలో కూడా ఒక ఇన్సిడెంట్ ఇందులో చూపించడం జరుగుతుంది బాహుబలిలో.
అవును సార్.
అలాగే అది పావురాల మీద కూడా ఒక సినిమా వచ్చింది, తెలుగులో డబ్బింగ్ సినిమా ప్రేమ పావురాలని సినిమా వచ్చింది.
హ్మ్.
ఆ సినిమా కూడా సూపర్ డూపర్ హిట్ అయింది. అంటే ప్రేమకు కూడా పావురాలు ఒక నిర్వచనం చెప్తాయి.
అవును సార్.
అంటే కొన్ని సినిమాల్లో లవ్ లెటర్స్ కూడా తీసుకెళ్ళి ఇచ్చిన సందర్భాలు కూడా చూపించడం జరిగింది. కాబట్టి అలాంటి సందర్భాల్లో కూడా పావురాలు ప్రేమ కూడా ఉపయోగపడ్డాయి అన్నమాట ఆ విధంగా. కాబట్టి ఈ పావురాల గురించి ఈ వివరాలు చాలా అంటే సమాజంలో కొన్ని ఊహించని విషయాలను అడుగుతున్నాం మహేష్, అది చాలా సంతోషం. మన ఛానల్ ద్వారా మనకు తెలిసిన విషయాలు చెప్తున్నాం. కానీ ఎప్పుడు కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాలి, కోళ్ళను కానీ పావురాలను కానీ పందాలకు మాత్రం వాడకండి. పందెం అనేది కట్టడం అనేది మంచి పద్ధతి కాదు, అది జూదం కింద వస్తుంది. భారతదేశ చట్టం ఒప్పుకోదు. కాబట్టి అలాంటి వాటికి వెళ్లకుండా ప్రేమతో పెంచుకోండి.
అవును సార్.
ఏదైనా పావురాలు కానీ కోళ్ళను కానీ పందాలకి కాకుండా ప్రేమతో పెంచుకోండి. అవి కూడా మీకు ప్రేమను పంచనిస్తాయి.
Thank you sir. చాలా కొత్తగా చెప్పారు. మన ప్రేక్షకులకి కూడా బాగా చూస్తారు ఇటువంటి topics. Thank you sir.